VenkateshNaidu మామూలుడు కాదు. అన్ని పార్టీలు, సినిమా వాళ్ళతో అతనికి సంబంధాలున్నాయని ఫోటోలు వెల్లడిస్తారు. అతను ఒక పవర్ బ్రోకర్ గా చెబుతున్నారు. దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయల నగదును లెక్కించే వీడియో బయటపడటంతో ఎవరి VenkateshNaidu అన్న చర్చ జరుగుతుంది. VenkateshNaidu చిత్తూరు జిల్లాకు చెందిన వ్యక్తి. అతను ప్రైవేట్ ఫ్లైట్లలో తిరుగుతూ పారిశ్రామికవేత్తలకు కావాల్సిన పనులు చేయించి పెడుతుంటాడు. ఎవరు అధికారంలో ఉంటే వారితో ఫోటోలు దిగడంతో పాటు వారిని మంచి చేసుకోవడం వెంకటేష్ నాయుడుకు వెన్నతో పెట్టిన విద్య. అయితే VenkateshNaidu లెక్కిస్తున్న ముప్పై ఐదు కోట్ల రూపాయల క్యాష్ ఎవరికి చెందిందన్న దానిపై లోతుగా సిట్ అధికారులు విచారిస్తున్నారు. లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అనుచరుడుగా ఉన్నారు. కానీ ఈ నోట్ల కట్టల్లో రెండు వేల రూపాయల నగదు కూడా ఉండటంతో ఇది ఎప్పుడు తీసిన వీడియో అన్న దానిపై చర్చ జరుగుతుంది. రెండు వేల కోట్ల రూపాయల నోట్ల రద్దయిన తర్వాత తీసిన ఫోటోనా, అంతకు ముందు తీసిన ఫోటోనా అని అనుమానిస్తున్నారు. ఎన్నికలకు ముందు నందిగామలో పట్టుబడిన క్యాష్ కూడా VenkateshNaidu నిందితుడిగా ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ LiquorScam కు సంబంధించిన నగదా లేక మరేదైనా క్యాషా అన్న కోణంలో సిట్ అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీల నేతలు, సెలబ్రిటీలతో సత్సంబంధాలు పెంచుకుంటూ నగదును మళ్లించడంలో VenkateshNaidu దిట్టగా పేరు పొందారంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే వైసీపీ నేతలకు VenkateshNaidu చేరువయ్యాడు. వారికి అనుకూలంగా పనిచేశాడంటున్నారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో వైసీపీ అధికారం కోల్పోయిన వెంటనే TDP నేతలతో కూడా కలిసి తిరగడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. వారితో కూడా దిగిన ఫోటోలు ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో పెడుతున్నారు. అయితే ఇతను ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ నేతలతో సంబంధాలు ఏర్పాటు చేసుకుని పనులు చేయించుకుంటూ చేసి పెడుతూ వారికి లబ్ధి చేకూరుస్తుంటాడన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. వెంకటేష్ నాయుడును విచారిస్తే తప్ప పూర్తి విషయాలు వెలుగు చూసే అవకాశాలు లేవంటున్నారు. అయితే ఇతని బ్యాక్గ్రౌండ్ చూసి పోలీస్ అధికారులే బిత్తరపోతున్నారు. రాజకీయ నేతలతో ఉన్న సంబంధాలపై ఆరా తీస్తున్నారు. మొత్తం మీద భారీ నగదుతో ఉన్న VenkateshNaidu వీడియో వైరల్ గా మారింది.